శాస్త్రంలో ఒక మాట ఉంటుంది, అర్ధవాదం అంటారు. మన పురాణాలన్నీ అర్ధవాదం ప్రకారమే ఉంటాయి. అర్ధవాదం అంటే ఏమిటంటే, ప్రజల చేత ఏ పని చేయించాలో దానికి కాస్త నమ్మకాలు అన్నీ జోడించి ఘాటుగా చెప్తారు, నాటుకునేలా చెప్తారు. అది పూర్తిగా నిజం కాదు, అది పూర్తిగా నిజం కాదు, అది అర్ధవాదం. దాని పేరే అర్ధవాదం, సగమే నిజమని, సగమే నిజమని.
ఇది పురాణాల గురించి చెప్తున్నా. ఈయన
శాస్త్రంలో ఒక మాట ఉంటుంది, అర్ధవాదం అంటారు.
పురాణాలు,
మన పురాణాలన్నీ అర్ధవాదం ప్రకారమే ఉంటాయి.
పురాణాలు
అర్ధవాదం అంటే ఏమిటంటే, ప్రజల చేత ఏ పని చేయించాలో దానికి కాస్త నమ్మకాలు అన్నీ జోడించి ఘాటుగా చెప్తారు, నాటుకునేలా చెప్తారు.
వినండి, కలిపి
అది పూర్తిగా నిజం కాదు, అది అర్ధవాదం.
నిజం కాదు.
దాని పేరే అర్ధవాదం, సగమే నిజమని.
అర్థమైందా? పురాణాలని పూర్తిగా ఈయనెవరు తెలుసా? మీ వాట్సాప్ ఓపెన్ చేస్తే garikapati narasimharao garu హిందువుల్లో చాలా బాగా హిందువుల్లో ప్రవచనాలను చేసే పెద్ద పెద్ద వాళ్ళు సభలు పెట్టుకుంటూ ఉంటారు. అట్లో ఈయన వచ్చేసేసి చాలా బాగా ఈయన, ఓకేనా? మీకు తర్వాత గ్రూప్లో ఉంటుంది, మరలా కావాలంటే చూడండి. ఏమన్నా పురాణాలన్నీ అర్ధవాదాలు అంటే ఏంటి? సగమే నిజం, పూర్తి నిజము. మిగిలిన ఏం చేస్తారంటే మనుషులకి ఏ టైంకి ఏం చెప్పాలో కలిపి ఏం చేస్తారంట? బోధిస్తారు. వాళ్ళకి ఎట్లా అర్థం కావాలో అట్లా బోధిస్తారు. అంటే మనిషి మనిషికి మార్చేస్తారు. హల్లెలూయా. కానీ బైబిల్ గ్రంథం ఏంటో తెలుసా? అర్ధవాదం కాదు ఇది, సత్యవాక్యం. ఇది ఏం వాక్యము? ఉన్నది ఉన్నట్లుగా. దానికి తోడు ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఈ వాక్యమునకు ఎవరైనా సరే కలిపినా తీసివేసినా. ఆ చూడండి, 21వ అధ్యాయము, ప్రకటన 22వ అధ్యాయము 18వ వచనము నుండి చూడండి దయచేసి. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతివానికి ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగచేయును.
ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును. హల్లెలూయా. జీవవాక్యము, ఏ వాక్యము? ఏ వాక్యము? అలాగే సామెతల గ్రంథము 30వ అధ్యాయము 5వ వచనము చూడండి ఒకసారి, తీసిన వారు వెంటనే చదవండి. దేవుని మాటలన్నీ పుటము వేయబడినవే, ఆయనను ఆశ్రయించువానికి, మైక్ దగ్గర పెట్టుకోండి, ఆయన కేడెము. అంటే దేవుని మాటలన్నీ అన్నీ వింటున్నారా? అన్నీ అనుందా, కొన్ని అనుందా? అన్నీ. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. నా వైపు చూడండి అందరు కూడా. దేవుని మాటలు అన్నీ కూడా పుటము వేయబడ్డాయి. అంటే పుటము వేయబడ్డాయి అంటే ఏంటో తెలుసా? పుటము అంటే దేనికి వాడతారంటే ఎక్కువ బంగారానికి వాడతారు. దేనికి వాడతారు? నా వైపు చూడండి అందరు కూడా దయచేసి శ్రద్ధగా వినండి. బంగారాన్ని కరిగించి దాంట్లో ఉన్నటువంటిది మస్టు గిస్ట్ అంటే వ్యర్థమైందంతా కూడా తీసివేసేసేసి ఆ స్వచ్ఛమైంది ఉంటుంది, దాన్ని అంటే పుటము వేయబడుతుంది. అలాగే దేవుడు చెప్పిన మాటలన్నీ కూడా పుటము వేయబడ్డాయి అంటే పరీక్షకు గురైపోయినాయి, పరీక్షకులో నిలబడ్డాయి కూడా. అంటే దేవుని మాటల్ని ఎంతోమంది పరీక్షించారు, దేవుడు చెప్పిన మాటల్ని. అర్థమైందా మీకు? బైబిల్ గ్రంథములో భక్తులే పరీక్షించారు, ఇది నిజంగా జరిగిద్దా? ఓకేనా? గిద్యోను పరీక్షించాడు. ఆయన చెప్తే పోయి నీ యుద్ధం చేయపు అంటే, లేదు లేదు అయ్యా, ఇక్కడ మంచు కురవాలి, నేను ఇక్కడ పెడుతున్నాను, గొర్రె బొచ్చును పెడుతున్నాను, అది తడవాలి కానీ చుట్టుపక్కల తడవకూడదు అన్నాడు. నువ్వు చెప్పింది నెరవేరుద్దా అని అంటే, ఆ రాత్రి వచ్చేసి ఏదైతే గొర్రె బొచ్చును పెట్టి అది తడిచింది, పిండితే నీళ్లు వచ్చేసింది. అయ్యే మరి ఇంకొక మాట అడుగుతాను, ఇంకొకసారి పరీక్షిస్తాను, నువ్వు చెప్పింది నిజంగా జరుగుతే లేదని. ఈసారి గొర్రెబొచ్చును పెడతాను, అది మాత్రం తడకూడదు, చుట్టుపక్కల తడవాలి అన్నాడు. సరేనండి, అది తడిచింది, చుట్టుపక్కల తడవకుండా, అది తడవలేదు, చుట్టుపక్కల తడిచిపోయింది. హల్లెలూయా. ఎంతోమంది ఈ ఉదాహరణలు చాలా, ఎంతోమంది భక్తులు దేవుడు చెప్పిన మాటల్ని పరీక్షించారు. కానీ ఆయన మాటలు ఎన్ని చెప్పాడు అన్నీ కూడా పరీక్షలో నిలబడ్డాయి. ఆమేన్. బైబిల్ గ్రంథము అర్ధవాదము కాదు.
జీవవాక్యం ఇది. ఆమేన్ చెప్పండి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవాది దేవుని మహిమ కలుగును గాక. మనుష్యుల ఇచ్చను బట్టి కలుగలేదు ఇవి. పేతురు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయములో చివరి రెండు వచనాల్లో ఉంటా ఉంటాయి అన్నమాట. ఇవేంటంటే ప్రవచన వాక్కులు మనిషిని ఇచ్చను బట్టి కలగలేదు ఇవి. మనుషుని ఇచ్చను బట్టి, కోరికలను బట్టి ఇవి రాలా. ఆత్మచేత పలకబడినటువంటి మాటలు, దేవుని ఆత్మచేత పలకబడిన మాటలు అవి. హల్లెలూయా.